అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం ఇరవై మూడవ తేదీ శనివారం రోజున సింహరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సింహరాశి వారు చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై శ్రద్ధ ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. ఆప్తులతో శుభ కార్యక్రమాల విషయంపై చర్చిస్తారు. వృత్తి ఉద్యోగ విషయంలో మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, అదేవిధంగా సమాజంలో నూతన పరిచయాలు ఏర్పడడం, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఊహించిన విధంగా ఏర్పడినటువంటి సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. పాత రుణాలను తీర్చగలుగుతారు. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగమున అధికారుల యొక్క ఆదరణ ఏర్పడుతుంది. వ్యాపార వ్యవహారాలు అంచనాలు నిజమవడం, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడడం, మీ యొక్క ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. వ్యాపారంలో నూతన అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా ప్రారంభించబోయే పనుల్లో శుభ ఫలితాలు వెలువడడం, అవసరానికి ఆర్థిక సహాయం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన శుభవార్తలను వింటారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ ఫలితాలు వెలువడడం, అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సింహరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.